This is Lodhi Garden in New Delhi. అమ్మో, ఫ్యాక్టరీ లోధి గార్డెన్ ఇది. ఇక్కడ చాలా ఫేమస్ ఢిల్లీలో. పిల్లలు చాలా మంది హ్యాపీగా రిలాక్స్ అవుతూ ఉంటారు. సిటీ మొత్తం తిరిగేసాం ఈ రెండో రోజు. దాదాపు ఇవన్నీ మొఘల్స్ నిర్మించినవి, మొఘల్ చక్రవర్తుల నిర్మాణాలన్నీ దాదాపు ఇలానే డోమ్తోను ఇదే ఆర్కిటెక్చర్ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆర్కిటెక్చర్ అనేది నిర్మాణం అంతా ఇలానే ఉంటది. చక్కగా ఫ్యామిలీతో వచ్చి రిలాక్స్ అయిపోతా ఉన్నారు. ఇటు సైడ్ కొంతమంది డాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నట్టున్నారు. ఫోటోగ్రఫీ, పిల్లలు డాన్స్ చేస్తున్నారు, ఇక్కడ డాన్స్ నేర్పిస్తున్నారు. సో వండర్ఫుల్ ఫోటో ఇక్కడ వస్తుంది. Wonderful.
That contain like sometimes they come like my rice.
It's been really interesting. I've never been. Really fascinating. The Old Delhi, which is like super cool.
Did you go to the
Yeah. Yeah.